thank you కూడా చూదే కానీ ఇప్పుడున్నటువంటి ఆర్థుక యుద్ధంలో ఈ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అందులో వారికి కేసులుగా మారి కోర్టులలో విపరీతమైన కేసులు నమోదయ్యాయి ఇప్పుడున్నటువంటి గౌరవేట్లైతే పోదు వందల కేసులు విచారించినప్పటికీ కూడా ఇంకా రోజు వాటి సంఖ్య పెరుగుతూ ఉంది కోర్టుల యొక్క

धन्यूम <laughs> అంబాదు అన్న పెద్ద మాట గమనించాలా ఇంకో ఎస్పెషల్లీ భార్యాభర్తల విషయంలో నేను చాలా మంది గుర్తున్నాను భార్య తరఫు నుంచి మనం అంటే భార్య అధికారెక్ట్ కనిపిస్తుంది హస్బెండ్ తరఫు భర్త కానీ ఇద్దరి ఏదో ఒక పాయింట్ దగ్గర అండర్స్టాండింగ్ ఉంటే

Zaman, arbitration conciliation judicial settlement are lokadalat and mediation mediation center was established in 2005 arbitration and mediation commission federated started tarah par mediators ko train karne ke liye government training center so our mediator center ko hardle nirdharit karne ke liye secretary इंटरव्यू से सेवों मीडिया से नहीं हम जानते कि कोर्ट में जाने आने मीडिया से नहीं जानते कि कोर्ट में जाने आने मीडिया से नहीं जानते कि कोर्ट में जाने आने कोर्न एंड केटी लेटिना मेंम्बरी फाइटिंग टेल केसेस के कोर्न एंड केटी एस्टेट केसेस का इन्सेक्ट इन्सेक्ट टाइमेस मैरिज इन्हें

ఇలాంటి మీడియేషన్ సెంటర్స్ మనకు ఉంది అనుకోని సో మనం ఇక్కడ కేసెస్ ప్రిపేర్ చేస్తే మీడియేటర్స్ వాళ్ళు మెయిన్ మీడియేటర్స్ ఇంకా అది నేను చూసి ఏంటంటే మీడియేటర్స్తో దిగ్గా మాట్లాడను దే ఆర్ ఎక్స్పీరియన్స్డ్ అండ్ రిటైర్డ్ పర్సన్స్ సో ఎక్స్పీరియన్స్ కన్నా ఎక్కువ అంటే ఏమి మనకు జీవితంలో నేర్చి నేర్పి ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను ఎంత ఎడ్యుకేషన్లో ఎక్స్పీరియన్స్ లైఫ్ ఎక్స్పీరియన్స్ ఎక్కువ సో ఆ ఎక్స్పీరియన్స్తో में बसे पश्चिम चालक ओपन में उससे फिर चालक उसी में हूँ केस की जिसको संसार लगा केस को बोलो दोपहर इंगोल इधर आरोग्य सीनियर सीनियर बोर्डर्स कोटेंगे ऊपर केसेस रिलीज़ कराइएगे डाइवर्स केसेस सो प्रेसिडेंट बारे में बोलता है लेदर जो तुम किसी केसे देता है फर्स्ट आवाज गानी आवाज गानी � ముందు అమ్మాయి ఇంట్రెస్ట్ కానీ కెనడాలో ఉంటుంది అబ్బాయి ఆస్ట్రేలియాలో ఉంటుంది అట్లాంటి వాళ్ళకి కూడా మ్యారేజెస్ అవుతుంది వాళ్ళిద్దరు వర్చువల్గా వచ్చింది వేసి కొన్ని కొంతమందికి నేను జరుగుతుంది అసలు ఎందుకు ఇట్లా అవుతుందంటే పిల్ల దగ్గర ఇష్టం పేరెంట్స్ అవి అన్ని కేసెస్ దాకా పోవచ్చు కొన్ని విషయాలలో కొన్ని కేసెస్ ఉండవచ్చు పేరెంట్స్ అంటే పేరెంట్స్ రిపోర్ట్స్ వల్ల అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ప్యారేజెస్ అయిపోతున్నాయి తర్వాత

ఒకసారి మరొకసారి మనం కలిసి సో అది ఏదో ఒకటిగా దీన్ని ముందుకు కొనసాగి మన మీడియేషన్ సెంటర్లో సక్సెస్ఫుల్గా ఇన్ని కేసులు చేసాము అని మనం రిపోర్ట్

Thank you. so